రాష్ట్రంలో అనుమతి లేని లేఅవుట్ల విషయంలో కఠినంగా వ్యవహరించాలని మున్సిపల్ మంత్రి నారాయణ చెప్పారు. పెనాల్టీ తక్కువగా ఉందనే ఉద్దేశంతో లేఅవుట్లకు ముందుగా అనుమతి తీసుకోవడం లేదని, అవసరమైతే అనుమతి లేకుండా వేసే లేఅవుట్లకు భారీగా పెనాల్టీ విధించే ఆలోచన చేస్తామన్నారు. లేఅవుట్ల అనుమతుల విషయంలో కఠినంగా వ్యవహరించాలని కమిషనర్లను ఆదేశించారు. విజయవాడతో సహా పలు మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లతో సీడీఎంఏ కార్యాలయంలో మంత్రి పొంగూరు నారాయణ సమీక్ష చేశారు. వర్షాకాలంలో రోడ్లపై ఎక్కడా నీరు నిల్వ లేకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలని మున్సిపల్ కార్పొరేషన్ల కమిషనర్లకు మంత్రి నారాయణ ఆదేశాలు జారీ చేశారు. డ్రైన్లలో పూడిక లేకుండా ఎప్పటికప్పుడు శుభ్రం చేయాలని సూచించారు. వర్షాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలతో పాటు ఆయా కార్పొరేషన్లలో చేపట్టాల్సిన అభివృద్ధి పనులపై కమిషనర్లకు దిశానిర్దేశం చేశారు మంత్రి. నిన్న విజయవాడలో కురిసిన వర్షానికి రోడ్లపై భారీగా నీరు నిలవడానికి గల కారణాలపై కమిషనర్ ధ్యానచంద్రను అడిగి తెలుసుకున్నారు. విజయవాడతో పాటు ఇతర కార్పొరేషన్లలో రోడ్లపై నీరు నిల్వ లేకుండా తగిన చర్యలు చేపట్టాలని సూచించారు. అన్ని మున్సిపాలిటీల్లో రోడ్లు, త్రాగునీరు, మురుగు కాలువలు, పార్కులు, వీధి దీపాలపై ప్రధానంగా దృష్టి సారించాలన్నారు.
నమస్కారం అండి, నా పేరు సుబ్బనాచారి. ఇంటీరియర్ రంగంలో 35 సంవత్సరాల అనుభవంతో ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారిగా మన నెల్లూరులో కంప్లీట్ ఇంటీరియర్ డిజైన్ ఎక్స్పీరియన్స్ కోసం మీ ముందుకు తెచ్చాము. అదే మా ఎస్బి హోమ్ జోన్. మీ ఇంటి ఇంటీరియర్స్ కోసం మీరు ఎన్నో చోట్ల చూసుంటారు. మా ఎస్బి హోమ్ జోన్లో బెస్ట్ ప్రైస్, బెస్ట్ క్వాలిటీతో పాటు మీరు ఎక్కడా చూడని డిఫరెంట్ డిజైన్స్ అన్నీ మీ ముందుకు తెచ్చాం. మేము ఒక్కసారి ప్రోడక్ట్ చేసిన తర్వాత లైఫ్ లాంగ్ ఏ సమస్య వచ్చినా ఎల్లప్పుడూ మా సర్వీస్ సపోర్ట్ మీకు 100% ఉంటుంది. నా కల మీకు ఒక అందమైన ఇంటీరియర్ని ఇవ్వటం. మరి మీకు కూడా మీ ఇంటిని మరింత అందంగా చూసుకోవాలనుకుంటే జస్ట్ ఒకసారి విజిట్ చేయండి SB home zone.
SB Home Zone, mini bypass road, opposite TDP office, Nellore.